జ్యేష్ఠ నక్షత్రంలో పుట్టిన వారి లక్షణాలు, ఏ విద్యలో అనుకూలం, వచ్చే అనారోగ్య సమస్యలు, వృత్తి వ్యాపారాలు ఏ విధంగా ఉంటాయి, వీరికి ఏవి అనుకూలం, ప్రేమ వివాహ జీవితం ఎలా ఉంటుంది, అదృష్ట సంఖ్యలు, వారం ఆరాధించవలసినటువంటి దైవం, ఇంకా అనేక విషయాలు ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఈ నక్షత్రం యొక్క ఆకారం చూసుకున్నట్లే గొడుగు ఆకారంలో మూడు నక్షత్రాల యొక్క సమూహమే ఈ జ్యేష్ఠ నక్షత్రం, ఛత్రాకార త్రయం అని. జ్యేష్ఠ నక్షత్రంలో పుట్టిన వారికి దోషం చూసుకుంటే జ్యేష్ఠ నక్షత్రం శాంతి నక్షత్రమే కాకుండా బాలా బాలారిష్ట నక్షత్రం కాబట్టి జ్యేష్ఠ నక్షత్రం గంటాంత నక్షత్రంగా చెప్పబడింది. అందుచేత అభుక్తమూలమనే దోషం ఏర్పడడంతో పుట్టిన వెంటనే తగు రీతిగా శాంతి విధానాన్ని ఆచరించాలి జ్యేష్ఠ నక్షత్రంలో పుట్టినవారు. వీరి యొక్క లక్షణాలు ఏంటి, ఏ విధంగా ఉంటారు? ఈ జ్యేష్ఠ నక్షత్రం సేవక జాతి, రాక్షసగణం, తిర్యన్ముఖం, ఇంద్రమండలానికి చెందినది. నక్షత్రపురునికి జ్యేష్ఠ నక్షత్రం ఏమవుతుందంటే మెడ అవుతుంది. ఈ నక్షత్రం నాలుగు పాదాలు వృశ్చిక రాశిలో ఉంటాయి. ఈ వృశ్చికానికి అధిపతి ఎవరంటే కుజుడు. జ్యేష్ఠ నక్షత్రానికి అధిపతి బుధుడు, నపుంసగ్రహం బుధుడు మేధస్సుకి, గణిత శాస్త్రానికి, జ్యోతిషానికి వీటికి అధిపతి అవుతాడు. అందుచేత ఈ బుధ కుజుల యొక్క ప్రభావం వీరిపై ఎక్కువగా ఉంటుంది. ఈ నక్షత్రానికి అధి అధిదేవత ఇంద్రుడు. జంతువు మగలేడి, గుర్తు గొడుగు. లేడి అనగానే ఈ లేడి కాబట్టి మగలేడి ఈ జంతువు ఈ నక్షత్రానికి. లేడీ అనగానే మనకి వెంటనే గుర్తొచ్చేది ఏంటంటే రామాయణంలోనే బంగారు లేడి. బంగారు లేడి కావాలని కోరిన సీత రాముడు ఎంత చెప్పినా వినకపోవడంతో అనేక కష్టాలు పాలైన సమస్యలు ఎదుర్కొంది ఆవిడ. ఈ నక్షత్రం వారికి బంగారు లేడిని సాధించడం అంటే అసాధ్యమైనటువంటి కోరికలు, ఆదర్శాలు, లక్ష్యాలు ఉండడం ఉంటాయి. ఈ కారణంగా ఎదురు దెబ్బలు ఎక్కువగా జీవితంలో పొందుతాయి, తగులుతాయి వీళ్ళకి. అయినా వాస్తవాన్ని మాత్రం అంగీకరించరు, తమ ఆలోచన విధానాన్ని మార్చుకోరని చెప్పవచ్చు. కొండ మీద కోతిని కోరుకునేటటువంటి ఆశలు ఇవన్నీ కూడా ఉంటాయి. అది కోతి అని ఆలస్యంగా తెలుసుకుంటారు. అన్వే ఈ అన్వేషణలో కాలం అంతా కూడా గడిచిపోతుంది, సమయం వృధా అవుతుంది. జంతు సంకేతం మగలేడు కావడం వల్ల తొందరపాటు ఎక్కువగా ఉంటుంది వీరికి. అధినాయక గ్రహం కుజుడు కావడంతో కావడంతో చలాకీతనం ఉంటారు, చలాకీగా ఉంటారు, హుషారుగా ఉంటారు, ఉత్సాహంగా ఉంటారు. దీనికి సమాజం పట్ల, జీవితం పట్ల వీరికి ఎంత అసంతృప్తి ఉన్నా, ఎంత ఆవేశం వచ్చినా అది మాటల వరకే ఉంటుంది కానీ చేతల వరకు వెళ్ళలేరని చెప్పవచ్చు. ఆత్మవిశ్వాసం, ఆవేశం ఈ రెండు ఇదే విధంగా ఉంటాయి వీరికి. అందరితో తొందరగా కలిసిపోతారు, పరోపకారం చేయడానికి వెనుకాడరు. అయితే పొగడ్తలకు మాత్రం లొంగిపోయేవారు కావడంతో పొగిడి వీరి చేత పని చేయించుకోవచ్చని చెప్పవచ్చు. ఇదే సమయంలో ఈ రాశి సంకేతమైన చేలులాగా అస్తమానం సణుగుతూ ఉండడం, దెబ్బ పడవడం, అనవసరమైన ఆవేశాన్ని పోకుండా మెల్లగా మాటలతో హింసించడం వంటివి కొంతమందికి ఎక్కువ అవకాశం ఉండే అవకా ఉంటే లక్షణాలు ఉండే అవకాశం ఉంటుంది.
jyeshta nakshatra అధినాయక గ్రహం బుధుడు కాబట్టి ఈ నక్షత్రం వారు చిన్నతనం నుంచే బరువులు బాధ్యతలు మోయవలసి వస్తుంది. కలిసి ఉండాలని ప్రయత్నిస్తారు. ఏదైనా తేడా వస్తే విధిని నిందిస్తారే కానీ వ్యక్తుల్ని మాత్రం నిందించరు. ఎవరిని కూడా అంత తొందరగా వదులుకోరు. కష్టమైన నష్టమైన చివరి వరకు ఉండాలని చూస్తారు. ఈ నక్షత్రానికి గుర్తు ఏమిటి? గొడుగు. గొడుగు అనేది గౌరవానికి గుర్తు. అందుచేత ఈ నక్షత్రంలో పుట్టిన వారు తాము అందరిలాంటి వారం కామని, తమకు మిగిలిన వారికి తేడా ఉందని అనుకుంటూ ఉంటారు. మిగిలిన వారికి లేని ప్రత్యేకతలు తమకు ఉన్నాయని భావిస్తారు. ఇదే భావనతో అహంకారాన్ని కూడా ప్రదర్శిస్తారు. తమకు ఏమి నిబంధనలు వర్తించవని, తాము అందరికీ అతీతులమనే భావన, విచ్చలవిడితనం వీరిలో కనిపిస్తుంది. ఇచ్చిపుచ్చుకునే సంబంధాల్లో ఎవ వీరికి ఒడిదుడుకులు తప్పవు. శాస్త్ర నిర్వచనం అనుసరించి jyeshta nakshatra నందు పుట్టినవారు సత్కీర్తియుక్తులు, కాంతి కలవారు, ప్రభుత్వం కలవారు, ధనవంతులు, ప్రతాపవంతులు, శ్రేష్టమైన ప్రతిష్ట కలిగిన వారు, మంచి వక్తలు అవుతారని శాస్త్రంలో చెప్ చెప్పినటువంటి మాట. ఇక విద్య విద్య విషయానికి వస్తే ఏ విధంగా ఉంటుంది? బుధకుజుల యొక్క ప్రభావం వీరిపై ఎక్కువగా ఉంటుందని చెప్పుకున్నాం. ఈ కారణం చేత వీరికి విద్య సాఫీగానే సాగిపోతుంది. అనేక విద్యల్లో ప్రావీణ్యత కలిగి ఉంటుంది. జాతక జాతకంలో మిగిలిన యోగాలు కూడా బలంగా ఉన్నప్పుడు విద్య అతి సులువుగా వీళ్ళకి అబ్బుతుంది. బిజినెస్ మేనేజ్మెంటు, మిలిటరీ విద్యలు, ఇంజనీరింగు, గణిత, జ్యోతిష విద్యల్లో వీళ్ళకి బాగా నేర్పు అనేది ఉంటుంది. ఇక వృత్తి ఉద్యోగ వ్యాపార విషయాలను చూస్తే ముందు తెలియజేసినట్లు వీరు స్వతంత్ర వృత్తుల్లోనూ, మేనేజ్మెంట్ సర్వీసుల్లోనూ, రక్షణ శాఖలోనూ, డిటెక్టివ్లుగా, సంగీతవేత్తలుగా, నాట్య కళాకారులుగా, మోడలింగు, కరెంటు సంబంధమైన పరిశ్రమల్లోనూ వృత్తి ఉద్యోగాలు ఉంటాయి. మేధో సంబంధమైన వృత్తులు అనుకూలంగా ఉంటాయి. ఇక వ్యాపార విషయానికి వస్తే ఎలక్ట్రానిక్ వస్తువులు, పంపు సెట్లు వంటి వ్యాపారాలు వీళ్ళకి బాగా రాణింపు అనేది ఉంటుందని చెప్పవచ్చు. ఇక నివాసం, వీరు ఏ నివాసాన్ని ఇష్టపడతారు, ఏవి యోగదాయకం, ఏ ప్రాంతాలు యోగదాయకం, ఏ స్థానాలు అంటే ఈ నక్షత్రం ఇంద్రమండలం శూన్యస్థానాలను సూచించే నక్షత్రం కావడంతో జనసాంద్రత కలిగిన ప్రదేశాల్లోనూ ఉండే కాలనీల్లోనూ, జల సంబంధమైనటువంటి కాలనీలు దగ్గరగా నీరు, ఈ నదీ జలాలు, ఈ సరస్సులు, చెరువులు వీటి ఈ దగ్గరగా ఉండేటటువంటి ప్రాంతాలను ఎక్కువగా ఇష్టపడతారని చెప్పవచ్చు వీరు. ఇక ఆరోగ్య విషయం చూసుకుంటే jyeshta nakshatra వారికి వాత సంబంధమైన వ్యాధులు ఎక్కువగా వస్తాయి. తరచూ జ్వరం, భుజాల నొప్పులు, సుఖరోగాలు, జననాంద్ర దోషాలు, గర్భకోశం, గర్భ కండరాలకు సంబంధించిన మెడ నొప్పులు, పొట్టకు సంబంధించిన వ్యాధులు, స్తనంలో క్యాన్సర్ వంటి రోగాలు బారిన పడే అవకాశం ఉంటుంది. ఈ నక్షత్రంలో వ్యాధులు కానీ ప్రారంభమైతే అది ముప్పై రోజుల వరకు పీడన కలిగించి ప్రాణభయాన్ని కలిగిస్తుందని చెప్పవచ్చు. అయితే ఇప్పుడు చెప్పినటువంటి ఈ రోగాలన్నీ కూడా వస్తాయని కాదు, జాతకంలో ద నడిచేటటువంటి దశ అంతర్దశలు ఈ చెడు స్థానాల కంటే ఆరు కానీ ఎనిమిది కానీ పన్నెండు స్థానాల్లో ఉన్నటువంటి గ్రహదశలు, ఆ స్థానాధిపతులు వాటి కారకత్వం వహించినటువంటి దశాంతర్దశలు నడిచినప్పుడు ఇటువంటి రోగాలు ఏర్పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో తగు రీతిగా జాతక పరిశీలన చేయించుకుని తగు రీతిగా శాంతి ప్రక్రియ విధానాన్ని అనుసరించడం మంచిది. స్త్రీల విషయం చూసుకుంటే ఈ నక్షత్రంలో ప్రథమ రజస్వలవడం దోషంగా చెప్పారు. ప్రత్యేకించి మూడు నాలుగు పాదాల్లో రజస్వలు అయినప్పుడు భువనేశ్వరి శాంతి విధానాన్ని ఖచ్చితంగా తప్పకుండా చేసుకోవాలి ఈ నక్షత్రంలో కానీ రజస్వలు అయితే. ఈ నక్షత్రంలో పుట్టిన స్త్రీలకు మనం ఇంతకుముందు చెప్పినటువంటి ఫలితాలన్నీ కూడా వర్తిస్తాయి. సామాన్యమైన ఎత్తు, ఆకర్షణీయమైన రూపం, గంభీరమైన స్వభావం కలిగి ఉంటారు. ఎప్పుడూ హుషారుగా ఉంటారు. అలంకరణ అంటే ఇష్టం ఉంటుంది. భవిష్యత్తు గురించి ఎక్కువగా ఆలోచిస్తారు, ఎక్కువగా ఆలోచించరు. తమకేం కాదన్న ధీమా వీరిలో కనపడుతుంది. స్వార్థ చింతన ఎక్కువగా ఉంటుంది. వయసు మించిన తెలివితేటలు, ఆలోచన కన్నా ఆవేశం, తొందరపాటు ఎక్కువగా ఉంటుంది. ఇంటా బయట ఎవరో ఒకరితో శత్రుత్వం అనేది ఉంటుంది. వీరి అభిప్రాయాలను గౌరవించిన పక్షంలో ఎవరిని చివరకు దగ్గర వారిని కూడా శత్రువుగా భావించేటటువంటి అవకాశం ఉంటుంది. ఆశ ఎక్కువగా ఉంటుందని చెప్పవచ్చు వీరికి. ప్రేమ వివాహ జీవితం గురించి చూసుకుంటే jyeshta nakshatra వారి జంతు సంకేతం లేడి. ఒక రకమైన దొంగ చూపులు, ఇష్టం లేనట్లు కనిపించడం వీరి ప్రధాన లక్షణం. ఈ లేడి లక్షణం. తొందరగా బయటపడరు. లేడి నక్షత్రం పుణికిపుచ్చుకున్నటువంటి జ్యేష్ఠ వారికి అలంకరించి, ఆకర్షించి, కవ్వించి, రెచ్చగొట్టి రంగంలోకి దింపేటటువంటి స్థితి కనపడుతుంది. నచ్చిన తోడు కోసం ఎంతకైనా ఎంతకైనా వేచి చూస్తారని చెప్పవచ్చు. లైంగిక విషయాలలో రాజీ పడరు. చక్కటి పరిసరాలు కావాలి, కక్కుర్తి పడరు. నిబంధనలు నియమాలంటూ కొంత వేచి ఉండేలా ప్రవర్తిస్తారు. ఆధిపత్యాన్ని చూ చూపిస్తారు. అంతా ఒకేసారి కాకుండా ఎక్కువ కాలం ఉండేలా ఏర్పాటు చేసుకుంటారు. ఒకవేళ ఇటువంటి వ్యవహారాలు లేనివారు వివాహం చేసుకున్న సర్దుకుపోతారని చెప్పవచ్చు. పైకి చెప్పడానికి ఇష్టపడరు. అనుకూలమైన సంవత్సరాలు చూసుకుంటే పద్దెనిమిది, ఇరవై రెండు, ఇరవై ఐదు, ముప్పై మూడు, ముప్పై ఆరు, నలభై ఒకటి, నలభై నాలుగు, నలభై తొమ్మిది, యాభై ఆరు, యాభై యాభై ఆరు, అరవై మూడు ఈ సంవత్సరాలు సాధారణంగా వీళ్ళకి అదృ అదృష్టాన్ని కలిగిస్తాయని చెప్పవచ్చు. యోగవంతంగా ఉంటాయి. అదృష్ట సంఖ్యలు మూడు, ఐదు, నాలుగు, రెండు. అదృష్టవారాలు ఆది, శుక్ర, బుధవారాలు. వీళ్ళు ఆరాధించ ఆరాధించవలసినటువంటి దైవం ముఖ్యంగా ఇంద్రుడు, శ్రీ మహావిష్ణువు, సుబ్రహ్మణ్య స్వామి.